అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.
చూద్దాం ఏమ్మా జీలుకల్లా ఇదే ఒకసారి చూపించరా.
ఈరోజు మన వీడియోలో స్థానిక ఆల్కహాల్గా పిలుచుకునే కళ్ళు గురించి మనం తెలుసుకుందాం.
జీలుకల్లా అంటే ఏ చెట్టు ఇది? జీలుగు చెట్టు అంటే
కళ్ళు ఒక ఆల్కహాల్ కలిగిన పానీయం.
కొబ్బరి చెట్టు లాగా ఉంటుందా? దాని నుంచి తీస్తారా?
దీనిని తాటి చెట్టు, ఈత చెట్టు మొదలైన పామ్ కుటుంబానికి చెందిన అనేక చెట్ల నుంచి తీస్తారు.
ఆహా, ఎంత గ్లాస్ ఎంత అమ్మది? ఇరవై రూపాయల.
ఇది చిక్కని తెల్లని ద్రవం.
జీలుగు కళ్ళు అంటారు ఇది.
కళ్ళును ఆఫ్రికా ఖండము, దక్షిణ భారతదేశము, ఫిలిప్పీన్స్ మొదలైన ప్రాంతాలలో వాడతారు.
అన్నా ఆ, ఉమ్, ఆ, అంటే వేడి చేస్తే అంటే ఉడికితే, ఆహా, అంటే ఎండకి వేడైతే చేదు వస్తుంది.
దీనిలాంటి మరికొన్ని మత్తు పానీయాలు భంగు, సారాయి. దీనిని వారుని అని కూడా పిలుస్తారు.
జీలుగు కళ్ళు ఇది.
ఈత కళ్ళు. ఈ ఈత కళ్ళు ఈత చెట్ల నుంచి తీస్తారు.
ఇది జీలుగు చెట్టు ఉంటుంది అది.
ఈత చెట్లకు కలమట్టలను నాలుగైదు సార్లు చెక్కడం ద్వారా ఆ మట్టల నుండి వచ్చే కళ్ళును కుండలు కట్టి సేకరిస్తారు.
ఆ, అంటే జీలుగు అంటే నేను ఇది వేరే చెట్టు, అది ఇది ఏదో అంటారు పేరు, అదే అనుకుంటున్నాను. ఆ,
మొదటగా లోపలి మట్టుకు చెక్కి వారం రోజుల పాటు దానిని అలాగే వదిలిపెడతారు.
ఆ, ఆ, ఓహో,
వారం రోజుల అనంతరం మళ్ళీ చెక్కుతారు.
ఏమంటారు?
అప్పటి నుండి కళ్ళు కారడం మొదలవుతుంది.
వరగ చెట్ట. మీ నాటి వేణూరు నాటి
మట్టలకు కట్టిన కుండను మూడు రోజుల తర్వాత తీస్తారు.
పండ్రాజుపల్లి కోనవారిపల్లి. మాది ఇక్కడ, మాది నర్సింగ్పేట.
అప్పటి ముందు కారిన కళ్ళు పులిసి తరువాత కారిన కళ్ళుతో కలిపి మరింత నిషాన్నిచ్చేదిగా మారుతుంది.
నర్సింగ్పేట. ఆ, అన్న ఎంత లోట? ఎంత లోట?
తాటికల్లు.
ఎంత
ఈ తాటికల్లు తాటి చెట్ల నుంచి తీస్తారు.
ఎంతమ్మా?
దాదాపు ఈత కళ్ళు మాదిరిగానే లోపల మట్టలను చెక్కడం ద్వారానే తీస్తారు. కాకుంటే ఈ రోజు కట్టిన కుండ మరుసటి రోజు తీసివేస్తారు.
అది అది పైది డబ్బా. ఆ, ఆ, ఎంత?
నిలవ కళ్ళు తాగటం తక్కువ. తాటి చెట్టు నుంచి తీయబడిన వెంటనే వచ్చే కళ్ళు నిషా లేకుండా సాధారణ లిమ్కా రుచిని కలిగి ఉంటుంది.
ఇరవై రూపాయలా?
కొబ్బరి కళ్ళు కొబ్బరి చెట్లుకున్న మువ్వలకు కొసభాగాన్ని కోసి అక్కడ కళ్ళు కుండను కడతారు. ఈత, తాటి మొదలైన చెట్లకు ఒక కుండనే కడతారు. కానీ కొబ్బరి చెట్లకు ఎన్ని మువ్వలు ఉంటే అన్ని కుండలను కడతారు. ఇది దీని ప్రత్యేకత. ఇది చాలా రుచిగాను నిషా తక్కువగాను ఉంటుంది. తాజా కొబ్బరి కళ్ళు ఆరోగ్యానికి ఎంతో మేలు.
ఇదేంటమ్మా ఇది కూడా తాడు సిగరేనా? తాడు సిగరేనా
తాజా కొబ్బరి కళ్ళును నీరా అంటారు.
అమ్మా? తాడు సిగరా?
అత్తి కళ్ళు అత్తి అత్తి చెట్ల నుంచి తెస్తారు.
ఏడు కళ్ళ తాడు కళ్ళేనా?
విప్ప చెట్ల సమీపంలో ఒక గొయ్యి తవ్వి అక్కడ కనిపించిన విప్ప చెట్టు వేరును కొంతమేర కోసి దాని కింద ఒక చిన్న కుండను కట్టి పైన మూత పెడతారు. ఆ వేరులో నుండి కారిన రసాన్ని సేకరిస్తారు. ఇది గిరిజనులు ఎక్కువగా తయారు చేస్తారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పౌడర్ కళ్ళు. ఇది సర్వసాధారణంగా ఈత, తాటి చెట్టు లేని పట్టణ ప్రాంతాల్లో తయారు చేస్తారు. ఒక రకమైన పౌడర్ నీటిలో కలిపి తయారు చేసి ఇది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకారిగా ఉంటుంది. ఇటువంటి కళ్ళు పట్టణాల మధ్య ప్రధాన రహదారులలో బాటిళ్లలో నింపి బల్లపై ఉంచి అమ్మడం మనం తరచుగా చూస్తూ ఉంటాం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో గిరిజనులు బాటిల్స్లో పోసి అమ్ముతున్నారు కదా, అవి ఇప్పకళ్ళు, జినుగు కళ్ళు అనమాట. గిరిజనులు ఆ ప్రాంతాల్లో ఆ సంతలు ఏర్పాటు చేసుకొని వీటిని తరచుగా అమ్ముతూ ఉంటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మరి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి ఉంటాయి. ఇవి వనమూలికలతో వాటితో తయారు చేసి అమ్ముతూ ఉంటారు. Thank you thank you for watching.